ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసయ్య నామములో ఈ ఉదయకాల సమయములో హృదయ అంతరంగము నుంచి మీకు శుభవందనాలండి. లూకా రాసిన సువార్త 2వ అధ్యాయం 10వ వాక్యాన్ని చదువుకొని ఈ రోజు కొరకు మనము ప్రార్థన చేద్దాం. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దేవదూత కాపరులతో ఇక్కడ మాట్లాడుచున్నాడు. ఏమండి మాట్లాడుచున్నాడు? భయపడకుడి, ఎందుకంటే ఈ భూలోకములోనున్న సకల ప్రజలకు గొప్ప సందేశం ఏమంటే అందరికీ సంతోషాన్ని కలుగజేసేటువంటి యొక్క శుభవర్తమానాన్ని నేను మీకు తెలియజేస్తున్నాను అని చెప్తున్నాడు. ఏమండి ఆ శుభవర్తమానం? ప్రభు అయిన యేసయ్య ఈ భూలోకంలో జన్మించాడు అనేటువంటి యొక్క శుభవార్త. అవును ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ భూలోకంలో ప్రభు అయిన యేసయ్య జన్మించినదే సకల ప్రజల కొరకు, మనందరి కొరకు ఈ భూలోకంలో ఆయన జన్మించాడు. రక్షకుడుగా ఆయన ఈ లోకానికి వచ్చాడు. పాపములో నుండి మనల్ని రక్షించేటువంటి ప్రభుగా ఈ లోకానికి వచ్చాడు. అందుకే కాపర్లతో దేవదూత మాట్లాడుచున్నాడు చూడండి, భయపడకుడి, ఎందుకంటే ప్రభు అయిన యేసయ్య జన్మించాడు అని అంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో ఏ విషయాన్ని గురించి మీరు భయపడుతున్నారు? ఏ విషయము మీ హృదయాన్ని బాధిస్తున్నది? భయపడకండి, ఎందుకంటే ప్రభు అయిన యేసయ్య మీకున్నాడు. ఆయన మీకున్నప్పుడు ఆయన సంతోషాన్ని, సమాధానాన్ని మీకు కలుగజేసి సకల భయము నుంచి మిమ్మల్ని విడుదల చేసే దేవుడుగా ఆయన ఉంటున్నాడు. ఈ ఉదయకాల సమయంలో దేవుడి వాగ్దానాన్ని బట్టి మిమ్మల్ని ఆశీర్వదించి విడుదల చేసి ఆయన సమాధాన సంతోషముతో మిమ్మల్ని నింపునుగాక. కళ్ళు మూసి ప్రార్థన చేద్దామండి. మహోన్నతమైన ప్రభువ, ఈ ఉదయకాల సమయంలో నాతో కూడా ఏకీభవించి ప్రార్థన చేసే నా ప్రియ సహోదర సహోదరి కొరకు ప్రార్థన చేస్తున్నాను. వీళ్ళను ఆశీర్వదించండి. మీ రక్త కోట్ల వీళ్ళను దాచుకోండి. మీ బిడ్డలకు సకల భయము నుంచి ఒక విడుదలనివ్వండి. మీ సంతోష సమాధానంతో మీ బిడ్డలను కూడా నింపండి. ఏ పరిస్థితి అయితే వీళ్ళ హృదయాన్ని బాధిస్తూ, వేదన పరుస్తూ, సంతోషంగా ఉండలేక చేస్తున్నదో, ఇప్పుడే ఒక అద్భుతాన్ని చేసి మీ బిడ్డల్ని రక్షించండి, కాపాడండి. మీ సంతోష సమాధానంతో వీళ్ళను నింపండి. మహిమ, ఘనత, స్తుతి మీకే. యేసయ్య నామములో వేడుకుంటున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్.